నమస్కారం. మనము హోటల్లో నిన్న ఆహారశాల, టిఫిన్ సెంటర్స్, ఫుడ్ ఆలోచించాం. అందులో చిన్న హోటల్స్లో లాడ్జ్ అంటే ఉండడానికి, వాళ్ళు అందులో ఉండి పోవడానికి చేయడానికి చేసే దీనిలో ఇక్కడ మనకు బేసిక్గా అది ఉత్తర ఉత్తరమైన, దక్షిణమైన, పడమరైన, తూర్పైన. ఇప్పుడు ప్రప్రథమంగా ఒక ఒక అంతస్తు రెండు అంతస్తుల వ్యవహారంలో మనం చేయవలసింది ఏంటంటే అండి, కింద ఆగ్నేయ భాగం అంటే ఈ కింద భాగంలో ఈ తూర్పులో ఎంట్రన్స్ ఉంటే ఈ భాగంలో కింద మొత్తము కూడా అది వంటశాలకి పెట్టచ్చు. ఈ వంటశాలకి పెట్టి తర్వాత ఇక్కడ జరిగేది ఏంటంటే, అదే గనక మనకు తూర్పు ద్వారం అయితే, అంటే ఈ తూర్పు ద్వారం అయితే మనకేమవుతుందంటే అండి, మెట్లు, ఈ స్టెప్స్ ఏవైతే పైకి ఎక్కడానికి ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అది తూర్పు నుంచి ఉత్తరం వైపు, ఉత్తరం వైపు నుంచి వా పడమర వైపు వెళ్ళేటట్టు ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే అండి, ఏదైతే తూర్పున అంటే అవకాశం ఉంది మనకి, అవకాశం ఉంది అంటే తూర్పు నుంచి పడమర అంటే ఈ భాగం ఇలా ఇట్లా మెట్లు వచ్చి ఈ పైకి వచ్చి మళ్ళీ ఇట్లా పైకి వచ్చేటట్టు చేసుకుంటే ఇక్కడ ఈ ఈశాన్య భాగం వదిలేసేసి ఇందులోంచి ఎంటర్ అయిన తర్వాత గదుల గదులు వ్యవహారం అంతా కూడా తూర్పు నుంచి పడమర, మళ్ళీ దక్షిణం నుంచి ఉత్తరం. అంటే ఏ గదులైతే మీరు చేస్తున్నారో కింద భాగంలో మనకేంటంటే దక్షిణం నుంచి గదులు ఏర్పడి, అంటే దక్షిణము, నైరుతి, తర్వాత పడమర, వాయువ్యం, ఉత్తరం, అదొక భాగము. లేదు అంటే తూర్పు నుంచి పడమరకు ఈ భాగం ఇలా వచ్చి మళ్ళీ పై, అలాగే అంతస్తుగా పైకి గదులు వెళ్ళి ఆ రూమ్స్కి మనం ఇట్లా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అలాగే పైన భాగంలో ఆగ్నేయంలో గదులు వస్తే, వా నైరుతిలో గదులు వస్తే, ఈశా వాయువ్యంలో గదులు వస్తే, ఈశాన్యంలో గదులు వస్తే కనుక, ఆగ్నేయంలో కనుక గదులు వస్తే కనుక ఎట్టాగో వస్తుంది, పైనైనా కిందైనా. ఆగ్నేయం వంటశాల ఒక భాగంలో ఉంటుంది, మిగతా అంతా కూడా పైన గదులు వస్తాయి. గదులు వస్తే కనుక ఆగ్నేయంలో కనుక గదులు వస్తే దాని ద్వారం మాత్రము ఎప్పుడు ఉత్తరం ద్వారమే ఉండాలి.
లేదంటే నెక్స్ట్ అన్ని ఉత్తరం ద్వారమే ఎంట్రన్స్ ఉండి వీడు దక్షిణం వైపు ఆగ్నేయం వరకు మాత్రము మీరు చూసుకోవాల్సింది ఏంటంటే తూర్పు ఆగ్నేయం వైపు వెళ్లకుండా సెంటర్ ఆఫ్ the భాగంలోకి వస్తే అది ఈశాన్యంలో ఉత్తర భాగంలో చూసుకునేటట్టు చూడాలి. అదే దక్షిణంలో గదులు వస్తే అది ఉత్తర భాగంలో చూడాలి. అదే నైరుతిలో గదులు వస్తే అది ఉత్తర వాయు భాగంలో చూడడానికి ఉపయోగపడుతుంది. అదే గనక ఈ వరుసలో వచ్చాయి అంటే పడమర నుంచి తూర్పు, పడమర నుంచి తూర్పు వచ్చినప్పుడు ప్రతి ద్వారము కూడా మనకి తూర్పు వైపు చూస్తుంది, ఎంట్రన్స్ తూర్పు వైపులో ఉంటాయి. అంటే బేసిక్గా రూమ్స్ ఇలా వచ్చి ఈ షేప్లో వచ్చినప్పుడు మాత్రము ఇది చాలా ఉపయోగదాయకం. ఇలా ఇది చాలా ఉపయోగదాయకం. అదే గదులు ఇటు వచ్చినప్పుడు ఈశాన్యము, తూర్పు, ఉత్తరము అంటే ఈ భాగం అంటే ఈ పోర్షన్ మాత్రము అది ఉపయోగకరం కాదు, మీకు పనికిరాదు, ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది. అంటే ఏంటి, ఉత్తరం నుంచి పడమర ద్వారం పెట్టుకోవచ్చు, గదులు చేయొచ్చు, తర్వాత దక్షిణ నైరుతి గదులు చేయొచ్చు, లేకపోతే దక్షిణ ఆగ్నేయ తూర్పు గదులు చేయొచ్చు. కానీ ఈ ఒక్క ఈశాన్య భాగం మాత్రం మీరు చేయకుండా జాగ్రత్తగా ఉంటే మాత్రము మంచి అభివృద్ధి అవుతుంది, ఎదగడానికి బాగుంటుంది, నిత్యం కళగా ఉంటుంది, అదేమిటి కస్టమర్స్ వస్తారు, చాలా రద్దీగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఇది ఒక లాడ్జు ఆహారం ఉన్న హోటల్ గురించి అయితే. నమస్కారం.